హాయ్, హలో, నమస్తే, welcome back our YouTube channel Deepthiram one nine. ఈరోజు వీడియో అయితే తమ్నైల్ చూశారు కదా, మా పిల్లలు స్కూల్కి వెళ్ళాక డైలీ రొటీన్గా ఇంట్లో నేను చేసే పనులు అన్నమాట. ఎలా ఉంటుంది ఏంటనేది బ్లాగ్లో అయితే తీశాను. నెక్స్ట్ ఈ త్రీ కలర్స్ బంతిపూల చెట్లను అయితే తీసుకొచ్చామన్నమాట వింటర్ స్టార్ట్ అయ్యేటప్పుడు. అలాగే ఇదైతే గులాబీ అన్నమాట. వింటర్ స్టార్ట్ అయ్యేటప్పుడు తీసుకొచ్చాము. త్రీ మంత్స్ ఇట్లా అవుతుంది. ఫస్ట్లో బాగానే పూచింది గులాబీలు. ఇప్పుడు చలికనుకుంటా మొగ్గలన్నీ కూడా ఎండిపోతున్నాయి. ఫ్లవర్స్ అయితే కొంచెం కొంచెం వస్తున్నాయి బంతిపూలు అనేవి. ఇంకా ఈరోజు వెదర్ అయితే ఇలా మార్నింగ్ లేచేసరికి ఇలా ఉందన్నమాట. పొద్దు పొద్దున్నే చల్లటి గాలితో వర్షం అయితే స్టార్ట్ అయింది. నెక్స్ట్ మా పిల్లలు స్కూల్కి వెళ్తారని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పూరీ కర్రీ చేయమన్నారనమాట. అందుకని చెప్పి ఆలు టమాటా కర్రీ, నెక్స్ట్ పూరీలు అయితే చేశానన్నమాట. పూరీలు అయితే బాగా వచ్చాయి, బాగా పొంగుతూ వచ్చాయి. ఇదైతే ఐరన్ కడాయి అండి, ఇక్కడే తీసేసుకున్నాము పంజాబ్లో. కడాయి అయితే చాలా బాగుంది, చాలా పెద్దది తీసుకున్నాము, వెయిట్ ఎక్కువగానే ఉంది. అలాగే కాస్ట్ కూడా సిక్స్ హండ్రెడ్ ఇట్లా పడిందనమాట. ఐరన్ కడాయి యూజ్ చేస్తే మంచిదంటారు కదా, అందుకని చెప్పి తీసుకున్నాము. పూరీలు అయితే చాలా బాగా వచ్చాయి. అలాగే ఈ కడాయిలో కర్రీ ఏది చేసినా కూడా టేస్ట్ బాగానే ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇలా పిల్లల కోసమని పూరీ కర్రీ అయితే రెడీ చేశాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత నా పనులు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. వింటర్ కాబట్టి ఇప్పుడు పనులన్నీ కొంచెం స్లోగానే అవుతున్నాయి. అదే సమ్మర్లో అయితే తొందరగా అయిపోతుంది పని అనేది. అలాగే ఈ వీడియోలో cabbage sixty ఫైవ్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది కూడా చూపించాను అనమాట. చాలా ఈజీ ప్రాసెస్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ పిల్లలు ఇలా వెళ్ళిన తర్వాత నేనైతే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఫస్ట్ అయితే ఇలా బెడ్ అంతా సర్దేసుకున్నాను అనమాట నీట్గా. ఈ దుప్పట్లు చూడండి ఎంత పెద్ద పెద్ద దుప్పట్లు. చలికాలం కప్పుకునేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ వింటర్ అయిపోయిన తర్వాత అవి వాష్ చేయాలంటే ఇంకా దేవుడు కనిపిస్తాడనమాట, అట్లా ఉంటుందన్నమాట. ఇంకా ఈ రెండు అయితే స్లీపింగ్ బ్యాగ్స్ తీసుకున్నాము. మా చిన్నోడికి ఒకటి, నాకొకటి, మా ఇద్దరికైతే బాగా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా ఇలా బెడ్ అవి సర్దిసుకున్న తర్వాత ఇల్లంతా సరే మొత్తం ఇలా క్లీన్ చేసేసుకుంటానన్నమాట. మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత వింటర్ కదా అందుకని చెప్పి స్వెటర్తోనే ఉన్నాను. మాకు ఇక్కడ చలి అట్లా ఉంటుందన్నమాట. చలి ఇంకా తగ్గేదే లేదు, ఎప్పుడు తగ్గుతుందో తెలీదు. తగ్గిన తర్వాత హీట్ కూడా అట్లానే ఉంటుంది. లాస్ట్ ఇయర్ జూన్లో వచ్చాము కదా ఇక్కడికి, ఇంకా అప్పుడు హీట్ అనేది బాగా ఉండిందన్నమాట. ఒక త్రీ మంత్స్ వరకు ఉండేది మేము వచ్చిన తర్వాత. ఇక్కడ చలి ఎంత ఎక్కువగా ఉంటుందో వేడి కూడా అంత ఎక్కువగా ఉంటుంది. ఇంక ఇలా జాడు మొత్తం కొట్టేసిన తర్వాత గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా మా క్వార్టర్స్ చూడండి, ఫస్ట్ క్వార్టర్స్ వీడియో మీరు క్వార్టర్స్ టూర్ చూసే ఉంటారు కదా, చూడకపోతే ఒకసారి చూడండి. దాంట్లో ఇల్లు అనేది చాలా నీట్గా ఉండేది, ఇప్పుడైతే అట్లా తయారైంది. ఇంకా ఆ తర్వాత బట్టలన్నీ వాష్ చేసేసి ఫ్రెష్ అయ్యి దీపం అయితే పెట్టేశాను అనమాట. దీపం పెట్టిన తర్వాత బట్టలన్నీ హ్యాండ్స్తోనే వాష్ చేస్తాను, కానీ డ్రయర్కి మాత్రం యూజ్ చేస్తాను వాషింగ్ మిషన్ అనేది. ఇంకా బట్టలన్నీ డ్రయర్లో వేస్తున్నాను. ఈ వాషింగ్ మిషన్ అనేది సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాం కదా, అందుకని చెప్పి ఇది కూడా ఒక్కోసారి పనిచేస్తుంది, ఒక్కోసారి లీవ్ తీసుకుంటుంది అనమాట. అట్లా ఉంటుంది మిషన్తో అనేది. అందుకని చెప్పి దాని గురించి ఎందుకు ఇంకా ఆలోచించాలని ఇంకా హ్యాండ్స్తోనే వాష్ చేసుకుంటాను. కానీ డ్రయర్ అయితే మాత్రం బాగానే పనిచేస్తుంది. ఇంకా బట్టలన్నీ ఇలా డ్రయర్ డ్రయర్లో వేసిన తర్వాత ఇట్లా బయట అయితే ఆరేస్తున్నాను అనమాట. చూడండి క్లైమేట్ అనేది ఎలా ఉంది, ఎండ అప్పుడే స్టార్ట్ అయింది, కానీ మా సైడ్ అయితే రాదన్నమాట. మా సైడ్ వచ్చేసరికి ఆఫ్టర్నూన్ వన్ థర్టీ వన్ వన్కి ఇట్లా స్టార్ట్ అవుతుంది మా సైడ్ ఎండ వచ్చేసరికి. మా ఆపోజిట్ బ్లాక్ అయితే ఎండ అనేది మార్నింగ్ టైంలో వస్తుంది. నెక్స్ట్ క్వార్టర్స్ దగ్గరకు వస్తే ఇంతకుముందు క్వార్టర్స్ అయితే బాగుండేవి. మేము వచ్చేటప్పుడు మొత్తం పెయింటింగ్ అది వేసేసుకున్నామన్నమాట. మధ్యలో ఊరెళ్ళి వచ్చేసరికి, చుట్టి వెళ్ళి వచ్చేసరికి మొత్తం చలి చలి స్టార్ట్ అయింది కదా, అందుకని చెప్పి చలికి మొత్తం గోడలన్నీ కూడాను సున్నం అంతా ఊడి వచ్చేసింది అనమాట. మొత్తం ఫుల్గా వచ్చేసి అట్లా తయారైందనమాట. వీడియోలో పెట్టాను చూడండి మధ్యలో అట్లాగా. ఇప్పుడు నెక్స్ట్ బట్టలన్నీ ఆరేసేసిన తర్వాత cabbage సిక్స్టీ ఫైవ్ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పి రెడీ చేస్తున్నాను. ఇదైతే మాకు రేషన్లో వీక్లీ వన్స్ సబ్జీ ఇస్తారనమాట. అందులో ఇచ్చిన క్యా క్యాబేజీ అనమాట. ప్రతిసారి క్యాబేజీ ఇస్తున్నారు, ప్రతిసారి కర్రీ ఏం చేస్తామని చెప్పి ఈసారి అయితే cabbage సిక్స్టీ ఫైవ్ చేద్దామని ఇట్లా ప్రిపేర్ చేస్తున్నాను. క్యాబేజీని వాష్ చేసి బాగా సన్నగా ఇట్లా కట్ చేసుకొని ఇందులో వన్ కప్పు శనగపిండి, half cup cornflour, two spoons వచ్చేసి రైస్ పౌడర్ వేసాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే దంచి వేసుకున్నాను, టేస్ట్ ఇంకా బాగుంటుందని చెప్పి. అలాగే కొద్దిగా పసుపు, ధనియాల పౌడర్ కూడా వేసి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. పిండి అంతా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోసి మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా వేసుకోకూడదు. వాటర్ని ఎక్కువగా వేయటం వల్ల ఆయిల్ అనేది ఎక్కువగా పీల్ చేస్తుంది. అందుకని చెప్పి కొద్ది కొద్దిగా వాటర్ని వేసి బాగా గట్టిగా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత వెంటనే మనం పకోడీలు వేసుకోవాలి. కాసేపు అలా ఉంచినా కూడా వాటర్ అనేది పట్టేసి మళ్ళీ ఆయిల్ అనేది పీల్చేస్తుంది. ఇందులో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా క్యాబేజీలో, అందుకని కొద్ది కొద్దిగా వాటర్ని చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత పకోడీలుగా వేసేసుకోవాలి. ఇది ఒకవైపు మిక్స్ చేస్తూ ఉండగా ఇంకొక వైపు స్టవ్ పైన కడాయి పెట్టి అందులో అయితే కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ని అయితే వేస్తున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పకోడీలు అయితే వేసుకోవాలన్నమాట. మనం ఆనియన్ పకోడీ వేసుకుంటాం కదా, అదేవిధంగా ఈ పకోడీని కూడా వేసేసుకోవాలి. ఇలా పకోడీని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులో ఫుడ్ కలర్ ఏమీ యూజ్ చేయలేదు, మీకు కావాలనుకుంటే వేసేసుకోండి. మనం ఇంట్లో తినేదానికి ఫుడ్ కలర్ ఎందుకు చెప్పండి, అందుకని చెప్పి ఫుడ్ కలర్ ఏమీ యూజ్ చేయలేదన్నమాట. ఇంకా పకోడీ అయితే ఇలా చాలా బాగా క్రిస్పీగా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది. ఫైనల్గా ఇందులో పచ్చిమిర్చి అలాగే కాజునైతే ఇలా ఫ్రై చేసి వేస్తున్నాను. కరివేపాకు అలాగే పల్లీలను కూడా వేసి ఫ్రై చేసి పైన అయితే వేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మా ఇంట్లో ఇప్పుడు కరివేపాకు దొరకట్లేదన్నమాట, అందుకని చెప్పి కరివేపాకు లేదు, దొరకట్లేదంటే ఇక్కడ ఒక్కోసారి దొరుకుతుంది, ఒక్కోసారి దొరకదు, అందుకని చెప్పి దొరకట్లేదు అన్నాను. ఇంకా ఇలా కాజు నెక్స్ట్ పచ్చిమిర్చి ఫ్రై చేసి పైన అయితే వేసాను అనమాట. పకోడీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. Cabbage sixty five ready అయిపోయింది. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళకైతే ఇంకా పెట్టాను, ఎలా ఉందని చెప్పేసి టేస్ట్ అడిగాను. ఇది పప్పు లేదా సాంబారు కాంబినేషన్తో సైడ్ డిష్గా చాలా బాగుంటుందన్నమాట. పెళ్ళిళ్ళలో పెడతారు కదా, అంత టేస్టీగా వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.